గూడూరు టీడీపీ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ చిట్టమూరు మండలం చిట్టమూరు గ్రామంలో విజయోత్సవ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ విజయోత్సవ ర్యాలీ చిట్టమూరు మండలం అధ్యక్షులు కిషోర్ నాయుడు ఆధ్వర్యంలో మరియు మండల స్థానిక నాయకుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా పాశం సునీల్ కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పాశం సునీల్ కు అడుగడుగునా మహిళలు పూలవర్షం కురిపించారు. తనను ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
నేను తెలియజేస్తున్నా. తర్వాత నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో కొన్ని వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అట్లాగే ముఖ్యంగా ఏ గ్రామానికి వెళ్ళినా ఈ రోజు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసిన రోడ్డు తప్ప గత 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కూడా ఒక తట్ట మట్టి కూడా వేసినటువంటి పాపాన పోలేదు. అందుకనే వాళ్ళు పోయినారు, ఎక్కడికి పోయారు?
మీరు అందరినీ పారదోలేరు. మనసులో పెట్టుకొని మనసులో పెట్టుకొని సహిస్తా సహిస్తా లాస్ట్కి ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టి వాళ్ళని అందరూ ఇంటికి పంపించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరూ కూడా ప్రశాంతంగా ఉండి మీ యొక్క మనసులో ఉన్నటువంటి భావాల్ని ఓటు రూపం ద్వారా మీరు వేసి, మీరే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళని ప్రభావితం చేసి ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారి పట్టం కట్టాలని చెప్పి ఉద్దేశంతో మీరందరూ కూడా మా ప్రభుత్వానికి సహకరించేందుకు మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మీరు ఏ ఆశయంతో అయితే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారో, అంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే అందరికీ పని ఉంటుంది. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎవరికి పని ఉండదు, సంపాదించడం ఒకరిద్దరు తప్ప మిగతా ఎవరికి పని ఉండదు. అలాగే ముఖ్యంగా టీచర్స్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలా. ఎప్పుడు కూడా విప్లవం వచ్చేది టీచర్స్ ద్వారా. టీచర్ల పైన తిరగబడిన ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎక్కడ కూడా పైకి వచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే టీచర్స్ అంటే వాళ్ళు ఒకరు కాదు, ఒక శక్తి. ఒక టీచర్ అంటే ఒక శక్తి. ఆ గ్రామాన్ని మార్చేటువంటి శక్తి ఆ టీచర్లో ఉంటుంది. కాబట్టి టీచర్లకు అన్యాయం చేస్తే నేను తెలియజేస్తున్నా, టీచర్స్ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా పనిచేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి, కొన్ని వేల కోట్ల అప్పులు తెచ్చేశారు. ఎక్కడ తెచ్చారో ఈరోజు అర్థం కాదు. అందుకనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా డీప్గా స్టడీ చేస్తూ 22వ తేదీ నుండి అసెంబ్లీ సమావేశాలు పెట్టి ప్రతి డిపార్ట్మెంట్ మీద శ్వేతపత్రాన్ని విడుదల చేసి అసలు వాస్తవ పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నటువంటి మీ అందరూ చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా బాబు గారు గెలిచిన వెంటనే 3000 పెన్షన్ని 4000 చేశాడు. మీ అందరికీ ఉదయాన్నే ఇంటికి వచ్చి నాయకులు అలాగే సచివాలయ సిబ్బంది తలుపు తట్టి 6 గంటలకల్లా మీకు డోర్ డెలివరీ చేశారు. గతంలో పాపం వాలంటీర్లు పెట్టుకున్నారు. ఆ వాలంటీర్ని ఎలక్షన్ వచ్చే టైంకి వాళ్ళందరినీ కూడా రాజీనామా చేశారు ఈ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు. రాజీనామా చేసి వాళ్ళకి మళ్ళీ ఉద్యోగం వస్తుందంటే ఉద్యోగం లేదు. ఈరోజు పాపం వాలంటీర్లు బాధపడతా తిరుగుతున్నారు. అంటే అన్నం పెట్టారు, మీరు అన్నం తీసేశారు. ఈరోజు అందరూ కూడా మీరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలా ఉపయోగించుకుంటారు. ఈరోజు పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానిపైన ఆధారపడిన కుటుంబాలు చాలా ఉన్నాయి. పేద విద్యార్థులు డిగ్రీ చేశారు, పీజీ చేశారు, ఎంబీఏ చేశారు, ఇంజనీరింగ్ చేశారు. వాళ్ళందరూ కూడా మీరు 5,000 రూపాయలకు ఉద్యోగం ఇచ్చి, తాత్కాలిక ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా బలవంతంగా వైఎస్ఆర్సీపీ నాయకులు రాజీనామా చేయించి ఈరోజు వాళ్ళు కోరుకున్నారు. ఈరోజు పరిస్థితి అగమ్య గోచరం. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు బాధపడుతున్నారు. కాబట్టి అలాంటి పనులు చేసే దాంట్లో సిద్ధహస్తులు గతంలో ఉన్న పాలకులు అని చెప్పి.